కావాలంటే బోర్ నాకు చిన్నపిల్లలా ఏడ్చినట్టు ఏడ్చేసాను. అంటే ఆయన ఓడిపోవటం ఏంటని, ఓడిపోవటం అంటే డబ్బు మీద ఆశ కానీ లేకపోతే ఇది కానీ, ఇప్పుడు ఎలక్షన్ ఖర్చులు కానీ ఇవి కానీ ఆ రోజుల్లో ఇవన్నీ లేవు కదా.
అవును సార్. అవును సార్.
కేవలం వ్యక్తి వ్యక్తి కోసం. అండ్ ఆయన ఆజానుబాహుడుగా అసలు చట్టసభలోకి అసెంబ్లీలోకి ఎంటర్ అవుతూ ఉంటే అసలు పొజిషన్ వాళ్ళు కూడా దేశం అంతా గర్వించే వ్యక్తిగా నిలిచిపోయాడమ్మా.
అవును. అవును సార్. Correct sir.
ఆ తర్వాత నేషనల్ ఫ్రంట్ కోసం ఒక వేదిక మీద టాప్ లీడర్స్ అందరినీ మెరీనా బీచ్ ఇప్పటికీ గుర్తుంది, తీసుకొచ్చి కూర్చోబెట్టేసి ఇట్లా అందరూ కలిసి చేసి నేషనల్ ఫ్రంట్ చేయటం అనేది మళ్ళీ అలాంటి వ్యక్తి పుట్టరు మీకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ని రంగాల్లో, ఒక సినిమా రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ అన్ని అసాధ్యాలు సాధించాడు ఆయన.
హ్మ్. Correct sir.
సాధించి ఆ తర్వాత కూడా ఒక నాకు ఎవరితో ఏ మీటింగ్కి వెళ్ళినా కూడా ఫస్ట్ ఆయన పేరే చెప్తాను. ఇవాళ నేను ఎలా ఉంటాను కారణం ఆయన, నా జీవితం కూడా. అండ్ గృహప్రవేశానికి కూడా అప్పుడు డ్రైవర్ నావుడు శివమూడిలో షూటింగ్ జరుగుతుందమ్మా.
సార్.
షూటింగ్ జరుగుతుంటే బ్రదర్ షూటింగ్ అయిన తర్వాత సాయంత్రం ఒకసారి రూము రండి అన్న లలితమహల్ ప్యాలెస్లో వెళ్ళాను.
హ్మ్.
వెళ్ళిన తర్వాత ఆ మాట మాట షూటింగ్ అయిన తర్వాత మన బ్యానర్లో మీరు పిక్చర్ డైరెక్ట్ చేయాలన్నాడు.
ఆ!
డ్రైవర్ నాయుడు వాళ్ళ వాళ్ళ బ్యానర్ అన్నారు.
అవును సార్.
సార్ ఏంటంటే మీరు మాట్లాడేది, మీ బ్యానర్లు నేను చేయటం ఏంటి, మీరే నా ఫేవరెట్ డైరెక్టరు, సీతారామ కళ్యాణం కానీ కానీ మీరు తీసినట్టు దాని ఏ నేను మీద అంటే లేదు లేదు బ్రదర్, మన బ్యానర్లో మీరే చేయాలి, చేయగలిగితే మీరే చేయాలని.
<chuckles> ఎవరు తీయగలుగుతారు?
సరే అదొక అరుదైన గౌరవం. అండ్ పిల్లలందరికీ క్లియర్గా ఇన్స్ట్రక్షను.
హ్మ్.
నేను మధ్యాహ్నం పూట కాసేపు చెట్టు కింద పడుకుంటాను తెలుసు ఆయనకి.
ఓకే.
అడిగినప్పుడు చెట్ల కింద కదా నా స్టూడియోలో బ్రదర్ మధ్యాహ్నం పూట కాసేపు పడుకుంటా, పైన రూమ్ అది ఏసీ రూమ్లో, మధ్యలో కరెంటు పోతుందేమో జనరేటర్ కనెక్షన్ ఇచ్చి ఉంచండి.
అవును సార్. <chuckles> ఎంత కేర్ చూడండి మీ మీద.
ఒక డైరెక్టర్కి అంటే జనరల్గానే ఆయన అందరినీ ఏమండి అని పిలవటం కానీ ఇది అండ్ చాలా సరదాగా కూడా ఉండేవారు అనమాట.
సార్ ఎప్పుడన్నా మీ సినిమాల్లో మీరు వాడిన పూలు, పళ్ళ గురించి ఆయన ఎప్పుడన్నా మాట్లాడారా సార్? సరదాకి.
అసలు ఏ ఏది అసలు ఏం పట్టించుకోడు ఆయన.
ఆ!
అంటే is directors artist అంతే.
రైట్.
మేజర్ చంద్రకాంత్లో కూడా
నగ్మా గారితో ఓ పాటుంటుంది.
ఆయన బాగా చిలిపితనం బాగా ఎంజాయ్ చేస్తాడు ఆయన.
ఓకే.
వేద్దాం మసాలా వేద్దాం అంటే ఏ
<laughs>
అంతకన్నా ఎగ్జాంపుల్ ఎందుకు, శ్రీదేవి పదహారు ఏళ్ళు అంటే నాకు పద్నాలుగే.
<laughs>
అలా ఆయన ఆయన ద్వారానే మళ్ళీ ఇక్కడ రావటం, హైదరాబాద్ రావటం కానీ,
హ్మ్. హైదరాబాద్‌కి. ఆ!
బ్రదర్ మీరు కూడా వచ్చేయండి ఇక్కడ ఏమైనా రికార్డింగ్ థియేటర్ కానీ అని పెట్టుకోండి అది అంటే అందరూ ఒక చోట ఎందుకంటే నేను వైజాగ్లో ఆ హిల్ హిల్ దగ్గర యూనివర్సల్ స్టూడియో లాగే ఉన్న పండితులు మీ పేరు నిలబెట్టేలాగా చేస్తాను అది అంటే మేమంతా ఎక్కడ ఉంటే మీరు అక్కడ ఎందుకు ఇక్కడ రండి.
హ్మ్. హ్మ్. <chuckles>
ఈ ఇప్పుడు మనం ఉన్న కాంప్లెక్స్ అంతా ఆయన పెట్టి ఇచ్చింది స్థలం అది.
ఓకే. ఓకే. సార్.
అలా ఆ తర్వాత వాళ్ళ కుటుంబంతో ప్రతి వాళ్ళతోనూ అందరూ అన్న అన్న అని పిలవటం.
సార్, ఇన్నేళ్ల మీ జర్నీలో పర్సనల్ లైఫ్‌లో కానీ, సినీ జీవితంలో కానీ ఆహ్, మీరు నేర్చుకున్న ఒక లెసన్ అంటే ఏం చెప్తారు సార్?
నేను నేర్చుకున్న లెసన్ ఒకటమ్మా, ఓర్పే ఆయుధం చిరునవ్వే భూషణం అని నేర్చుకున్నాను అంతే.
సార్.
జీవితంలో నాకు శత్రువు అనేవాడు ఉండకూడదు.
హ్మ్.
ఎవరైనా మాట్లాడపోయినా కూడా నేను పలకరించాలి.
అస్సలు ఇగో లేదా సార్ మీకు?
ఇవన్నీ ప్రజలను ప్రజల మూలాన, నిర్మాతల మూలాన, ఆర్టిస్టుల మూలాన, టెక్నీషియన్ల మూలాన వాళ్ళందరి సపోర్ట్తోనే ఈ స్టేజ్లో ఉన్నాం మనం.
అవును సార్.
వాళ్ళందరినీ మర్చిపోతే ఎట్టమ్మా ప్రజలు.
అవును సార్.
అందునే నేను కేఆర్ఆర్ క్లాస్ రూమ్ అని యూట్యూబ్లో ఒక అందరూ అఫోర్డ్ చేయలేరు డైరెక్షన్ కోర్స్ నేర్చుకోవటానికి అని చెప్పి కేఆర్ఆర్ క్లాస్ రూమ్ అని చెప్పి డైరెక్షన్ సీన్ చూపించి ఎక్స్ప్లెయిన్ చేయటం అన్నమాట.
హ్మ్. అవును. మీరప్పుడు చేశారు. అవును. కరెక్ట్.
సో అట్లా I want to give it back to the society. అదే తెనాలిలో కూడా అప్పుడు ప్రతి నెల ప్రతి చోట ఫంక్షన్స్ చేసేవారు కదా ఆయన వందో సంవత్సరం దీనికి తెనాలి కూడా ఫస్ట్ నేనే వెళ్ళి, ఆయన ఫస్ట్ థియేటర్ అంటది వెళ్ళి, ఆయన అంటే ప్రాణం అంతే.
అవును సార్. ఓహోహో! అవును సార్.
అది మేజర్ చంద్రకాంత్లో ఒక చోట ఎండ్లో క్లైమాక్స్లో అట్లా ఎగిరి తన్నారు.
హ్మ్.
నేను స్టంట్ మాస్టర్తో డూపును పెట్టేసి నేను,
అంత వద్దనుకున్నారు. ఆ!
బ్రదర్ ఏం ఏం పర్వాలేదు మేము చేస్తాం చెప్పి కంగారు నాకు ఏమవుతుందని చేసిన తర్వాత టక్కన స్టార్ట్ చేస్తారు.
హ్మ్.
తర్వాత బస్సుది తగలబడిపోతా ఉంటే తోలాలని నేనేం చేశానంటే ఆయనతో ఫోర్ రౌండ్లు పట్టుకు పెట్టేసి ఒక అరగంటలో ఆయన తీసేసి మిగతా అంతా పెట్టి తీసాను అనమాట.
అవును.
అప్పుడప్పుడు అనేవారు ఆయన, ఆ రోజు అన్నాడు, తర్వాత అప్పుడప్పుడు అనేవారు, నన్ను ఎలా వాడుకోవాలో మీ ఒక్కరికే తెలుసు, పువ్వులాగా వాడుకుంటారు ఆర్టిస్ట్ని.
హ్మ్.